నేను బయలుదేరుతాను. రీల్స్ రీల్కి నాకు కొలాప.
షన్ను, దాని చుట్టూ చూడు, సరిగా చూడు.
నేను బయలుదేరుతాను.
వెళ్ళిపోతుంది ఇది.
బాయ్.
బాయ్ బాయ్ బాయ్, అందరికి బాయ్ చెప్పేస్తున్నారు. బయలుదేరిపోతుంది చెల్లి.
నాకు
Bye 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 bye
hi Shannu.
Bye చెప్పు మళ్ళీ.
వచ్చినోడికి వైజాగ్ వాళ్ళు వారంలో కలుసుకుంటారు చూడవే అక్కడ.
హైమత్తేది?
అదే మరి.
వైజాగ్ వాళ్ళు కాబట్టి కదా. హైమత్తేది?
ఈసారి వైజాగ్
హైదరాబాద్.
మళ్ళీ అదే కష్టపడి హైదరాబాద్ నుంచి కారేసుకొచ్చింది అసలు అది. ఓకే, హైమత్తేది?
అయిమా.
అగ్గో హైమత్త హైమత్త అడిగావు కదా, హైమత్త వచ్చేసింది, బయలుదేరిపోతుంది అది.
డబ్బులు ఇచ్చారు.
ఏ డబ్బులు ఇచ్చారట 50 రూపాయలు.
ఏ మనం మనం వైజాగ్.
మనం మనం వైజాగ్ అంట.
పక్కన మా ఇంటి పక్కన వచ్చేసేనే.
నేను వైజాగే.
వైజాగ్ అంట. After 1 year I'll be king అన్నట్టు.
<laughs>
అదే నర్సంపేట క్వీన్.
ఒకసారి పట్టుకో.
సంధ్య సంధ్య.
కాదు, అందరు కాదు.
సంధ్య.
ఏ మంచి
అమ్మ ఏం చేస్తున్నాడు?
Daddy daddy daddy.
అమ్మ ఏం చేస్తున్నాడు? అమ్మ ఏం చేస్తున్నాడు? ఇదిగో.
జెంట్స్ సెక్షన్ అక్కడంట, లేడీస్ సెక్షన్ ఇక్కడ, జెంట్స్ సెక్షన్ అక్కడ.
సెక్షన్ అక్కడ మా మామయ్య వాళ్ళకి చెప్పాం.
సరే.
కూర్చునే ఉంటారులే.
బాబాయ్.
వస్తాను నేను ఇంటికి రా.
కాదే, ఫ్లోలో మీ ఆయన కాలు మీద కూడా పడిపోతావు. Bless me sir.
అక్కడే.
నేను పెద్దోడిని, చిన్నోడిని, నీకన్నా చిన్న.
నాకన్నా చిన్నోడంట.
God bless you.
సరే, ఓకే అన్న.
పండుగ.
బయట ఉన్నట్టున్నారు.
ఇద్దరు మామయ్యలు, ఇద్దరు మామ. అదిగో పాండు మామ.
పాండు మామ ఎక్కడ ఉన్నారు? మామయ్య కాలు
ఏయ్ షన్నుమా, షన్ను, అమ్మ చూడు.
అదే వచ్చేస్తుంది అనుకోండి మన
అదిగో అందరికయ్యే బాబాయ్.
వీడికి మరీ బాగుంది.
వీడికి మరీ బాగుందంట.
రమ్య సడన్ గా ఇంటికి వచ్చేస్తుంది.
అవునన్నయ్య.
బండి వేసుకుని వచ్చేస్తుంది.
బండి వేసుకుని వచ్చేస్తుంది. ఎక్కడ పాప?
స్టన్ అయిపోయాం.
రమ్య పిన్ని అయిపోతుంది.
సార్ తెచ్చింది.
ఏ మేము మేము ఇంకా పక్కన.
అవును.
అదే లక్ష్యం వచ్చినప్పుడు
మీ ఆయన ఎన్నో ఫీలింగ్ అదే.
మా ఆయన పాపం నేను వచ్చేసరి
ఒక్క నిమిషం అంటే మా పక్క ఒక్కసారి
మా ఇంటికి రావాలి.
ఇంకేమన్నా సాయి గారిని ఆపేది అది చూడవే.
ఏ ఇంకో నిమిషం ఏమన్నా ఉందేమో ఆలోచించవే ఆపడానికి.
ముగ్గేయటానికి
నన్ను ఇక్కడ వదిలేసి నువ్వు ఎక్కడ
అదే ఒక నిమిషం ఒక నిమిషం అని చెప్పారు గత 2 గంటలుగా ఇదే కూర్చోండి, ఇప్పుడే అయిపోతుందని.
విజయవాడలో మీకు పెద్ద ఇది ఉందండి. అంతే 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 అంతే.
కూర్చోండి కూర్చోండి, 2 నిమిషాలు 2 నిమిషాలండి కూర్చోండి.
హైవే
ఇదిగో.
ఇది ఇర్రెగ్యులర్.
మహాలక్ష్మి
హైవే మీద నుంచి వెళ్ళిపోవడం. హైవే కొంచెం ఎక్స్ట్రా కదా, కానీ అదే పర్లేదు.
ఒకటేనమ్మా.
అదిగో, రిచ్చా రిచ్చా అసలే మస్తు మస్తు.
ఈ రోడ్డు బాగాలేదు, ఈ రోడ్డు బాగాలేదు. ఇది ఎప్పుడు 10 కిలోమీటర్లు తేడా.
వేసుకుంటారు అక్కడ, అక్కడ ఉన్నాయి అవి.
డైరెక్ట్
బయట
ఆడు వెళ్ళిపోవడానికి ఏమి హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు ఏంటాడు?
అయ్యో వాడికి ఎంత ఇష్టమో. ఇప్పుడు అక్కడ పెద్ద గ్యాంగ్
ఆడేసి పిల్లలందరూ ఉంటారు, అది ఆడ ఆనందం.
వదిలేదా
రైతులు పడతాను సాయి గారు.
ఇదిగో, రిచ్చా రిచ్చా
మరి మా ఎన్ఆర్ఐ రిచ్ అత్త వచ్చింది.
ఎన్ఆర్ఐ రిచ్చా,
సరే
ఎన్ఆర్ఐ రిచ్చా.
దండం పెట్టి అక్కడ పర్లేదు, అయ్యో వెళ్ళిపోతున్నారు.
ఎక్కడ ఉంది కారు? ఎక్కడ ఉంది సాయి గారు?
అదే పాపం పెట్టాను.
కారు ఎక్కడ పెట్టారు?
పాత ఇంటి దగ్గర అమ్మా.
నేను చెప్పలేదు.
చెప్పలేదు, చెప్తే చెప్పలేసుకున్నాను.
మనీ బాయ్. వరుణ్ కనిపించలేదు. వరుణ్ చెప్పాను.
చెప్పారు.
వరుణ్ కనిపించలేదు, వరుణ్కి చెప్పు. సరే ఓకే విజేత బాయ్. బాయ్ విజేత బాయ్.
బాయ్ రా, జాగ్రత్తగా వెళ్ళండి. ఏ పైకి ఇచ్చేస్తున్నా విరాట్.
ఓకే.
నేనా బాబాయ్ ముందుకు వచ్చాయి. రే రే
ఓ కూడా ఆగలేరా?
వీళ్ళందరూ ఆగారు.
ఆగారు.
ఏ వెళ్ళాక ఫోన్ చెయ్యి, అలాగే రీచ్ అవ్వగానే. నానా ఇటు కట్ చేస్తారట్టుండు.
మనమే ఇటు ఉండాలి కట్ చేయాలంటే.
అదే ఆగండి రా.
నువ్వు వైజాగ్ రానా?
చూసావా ఇక్కడికి భోగి మంటల నుంచి వెళ్తున్నాను. ఓకే, అందరు కూడా మంచిగా ఎంజాయ్ చేసి సాకేత్ పిన్నికి బాయ్ చెప్పారా?
చిన్నమ్మా
టిష్యూ పెట్టి.
ప్రేమ
అలాగే.
మీరు ముందేరు, మేము ఎవరు రావట్లేదు.
అమ్మ మన ముందే నాన్న, మేమెవరం రావట్లేదురా.
రే మేము రావాలా రావద్దా? రానా?
అమ్మ మనం మంద వాడ అమ్మా.
అమ్మా ఫేస్ వాయిస్ అమ్మా.
అలా కాదు.
సంధ్య నేను నువ్వు వస్తావు, నేను రాను.
వాడిని ఎక్కడ వదిలేస్తారో నేను చూడలే.
నువ్వు వద్దు, అన్నలు వస్తారు.
చెన్ను నేను రానా?
వద్దు, అన్నలు కావాలి.
చెన్ను నేను రానా చెప్పు, అమ్మకి రావాలొద్దా?
ముందు ఏసీలు పెట్టేసుకుంటున్నాడు, అది ఫేస్ ఇలా పెట్టేసుకుంటాడు.
చెన్ను నేను రావాలా చెప్పు. ఒరే ఫోన్, ఒరే ఈ బట్టలు ఎవరు కొన్నది? నేనే రా కొన్నది, అందుకనన్నా రమ్మనాలరా.
Thanks చెప్పావా?
అదే మీ అన్నయ్య వాళ్ళ అన్నలు అడుగు.
అది సాకేష్ అన్న సౌమిత్ అన్న రావాలా?
చెన్ను నేను రావాలా? షూర్ Sure sure అంట.
Sure. Okay officer.
బంగారి
Bye bye Bujji.
Bye Shannu.
Bye Shannu.
Bye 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 చిన్న.
Bye bye.
Bye bye bye.
Bye bye.
కలజోడు
బంగారం.
ఆల్రెడీ ఏసీ వేసేసుకున్నాడు. అబ్బా చల్లగా ఉన్నాడు అంట.
ఏనా చల్లగా ఉన్నావా? చూడండి, AC cooling
ఓకే,
cooling.
Cooling.
Bye bye.
నెమ్మదిగా వెళ్ళండి.
కారు వెళ్ళిపోవాలి, కారు వెళ్ళిపోవాలి.
ఆ పక్కకి దారి పడ్డ అటు వెళ్ళడానికి.
ఫోన్
మన కొలవెల్లి దారి తెలుసు కదా, ఆ రూట్ అంతా బాగానే కాదే దాటి 20 km హైవే ఎక్కేస్తారు.
ఈషమ్మ వెనక్కి.
అక్కడి నుంచి మీకు తెలుసు కదా.
ఆ కార్నర్లో పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ ఆయిల్ కూడా అయిపోతుంది.
తెలుసు తెలుసు అంటాను నేను.
కాదు, పావు గంట అయింది ఆయనకి, ఇంకా వదులుతారా మమ్మల్ని?
సరే లాగించండి, జాగ్రత్త.
ఓకే బాయ్ చిన్న.
ఓకే సాయి గారు,
ఫోన్ చేయి వెళ్ళంగానే.
Bye
bye.
Bye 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 Shannu.
Sanju bye.
Bye పిన్ని. బాయ్ చిన్న.
ఇలాగే ఇంకా అలాగే ఉంటుంది.
చూస్తానే ఉంటుంది. అందరికన్నా లేట్గా వచ్చింది, అందరికన్నా ఫస్ట్ వెళ్ళింది ట్రిప్.
First వెళ్ళిపోతుంది.
ఓకే,
కిచెన్లో ఇప్పుడు అన్ని వంటలు డిన్నర్ ప్రిపరేషన్లు నడుస్తున్నాయి. ఇది కోడిగుడ్ల పులుసు, బెండకాయ కోడిగుడ్ల పులుసు. అక్కడ చిన్నపిల్లల కోసం అన్నం, ఇక్కడ చపాతీలు చేస్తుంది మణి. నేను కాలుస్తా ఉండు పెనం పెట్టి.
ఇక్కడ ఏం నడుస్తుందో తెలుసా అండి? మణి చపాతీలు చేస్తోంది, హైమ ఎగ్స్ బెండకాయ పులుసు చేస్తోంది, సంజమ్మ చపాతీలు కాలుస్తోంది. ఇలా నడుస్తుంది అనమాట ఇక్కడ. ఫ్రిడ్జ్లో పెట్టేసేయ్ వదినే. నాకు ఈవేళ వరం రాలేదు, మొత్తం ఇగో అంత గందరగోళంగా ఉన్నది ఇల్లు అంతాని. ఇక నర్సమ్మ వచ్చిందనమాట, నర్సమ్మ చేస్తుంది. ఇలానే ఉంటుందండి ఇల్లు అంతా. అయ్యో తోమిని ఏమో అటు పెట్టుకున్నాము, కొంచెం అవసరమైన మేమే ముందే తోముకున్నాము. ఇలా నడుస్తుంది అనమాట ఇల్లంతా. సంజు నీ బ్లౌజ్ అయిపోయింది, దానికి అది నచ్చినట్టుంది. అదే అలా చూడవే నా.
దొరకలేదు బుజ్జి, నాదే ఇది.
అదేసి నేల తుడిచేస్తుంది.
అమ్మ ఇచ్చేసింది.
అమ్మో ఇచ్చేసింది.
నా బొంద నా బుజ్జి తల్లే.
అక్కడ అక్కడ పట్టు చీర ఉంటుంది తేమ్మ.
కాదే, ఆ తాతకి అసలే చిరాకు. ఆ తాత బట్టలు వచ్చి తొప్పలు తొక్కి పడేస్తా ఉంటది.
నాదేనా చెల్లిదా? నాదేనా చెల్లిదా అనేసి చూస్తున్నా.
నీదే అది, అదే పెట్టుకుంది.
వద్దు నాన్న, ఫోన్ చూడకూడదు.
ఎక్కడ అన్ని లాక్కొచ్చేస్తుంది అది.
అదే లాక్కొచ్చి శుభ్రంగా నేల తుడుస్తుంది ఆ బ్లౌజ్ తోటి.
ఆ తాతకి అసలే శుభ్రత్వ మరి.
అమ్మ నా చపాతి, నా చపాతి, నా చపాతి, ఒక నిమిషం, నా చపాతి.
బయట ఏమి నడుస్తుందో చూపిస్తాను ఉండండి. అన్నయ్య రాలేదు ఇంకా. అన్నయ్యలందరికీ కూడా మసాజర్ పెడుతున్నాను.
ఏంటమ్మా?
ఒరే తాతగారికి ఇవ్వరా, పాపాయిని తీసుకుని వెళ్ళి.
అగో ఆ వచ్చిందట, ఆ వచ్చిందట, ఆ వచ్చిందట, ఆ వచ్చిందట, పెద్ద ఆ వచ్చిందట.
దీనికి తెలిసిపోయింది పాట.
ఇంట్లో ఎవ్వరున్నా ఎవ్వరు లేకపోయినా చిన్న పిల్లలు ఉంటే ఆ సందడే వేరుంటది కదండి. ఎస్పెషల్లీ ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉంటే భలే బాగా అనిపిస్తూ ఉంటుంది ఏ ఇంట్లో అయినా. సో మా యష్నా తల్లి కూడా ఒకటే డాన్సులు, దాని ఆటలు అవి చూసి మేము అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ మా చెల్లి వాళ్ళకి వేరే చోట గెట్ టుగెదర్ ఉంది. సో వాళ్ళు విజయవాడ వెళ్తున్నారు. సో విజయవాడలో అక్కడ మా సాయి ఫ్యామిలీ వాళ్ళే గెట్ టుగెదర్ ఉందన్నమాట. సో అందుకని వాళ్ళు ముందే బయలుదేరిపోయారు. అండ్ అలాగే నైట్ కి మా మాధవక్క, స్వీటీ వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట నైట్ ట్రైన్ కి 11 o'clock కి. సో ఈ రోజు ఆల్మోస్ట్ చెల్లి వాళ్ళు, మాధవక్క వాళ్ళు వాళ్ళిద్దరూ అయితే ఫస్ట్ వెళ్ళిపోయారు. లేట్ గా వచ్చింది వాళ్ళే అండ్ ముందు వెళ్ళిపోయింది వాళ్ళే. ఏంటి ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏంటి దాని బాటిల్ వద్దంట, ఈ గ్లాస్ కావాలి.
ఏం కావాలి నీకు? అగొచ్చు గ్లాస్లో తాగొద్దంట, బాటిల్ వద్దంట.
ఇదిగో
సేమ్ వాటర్ ఆ బాటిల్లో తాగు. ఆహా బాటిల్ వద్దు.
ఇది వద్దంట.
లేదు లేదు లేదు,
ఇదిగో ఇదిగో
నువ్వు అందులో తాగే బాటిల్లో. అబ్బో చూడు పుట్టేస్తుంది. నీ గ్లాసు తాగడం వచ్చా?
తాగుతా.
తాగదు.
లేదు చూసుకుంటుంది.
అదే చూసావా, ఉన్నాయా? తాగు. అయ్యా
తాగు తాగు, అదిగో అదిగో తాగు.
తాగు తాగు మరి. అమ్మో తాగుతుంది తాగుతుంది. తాగు,
ఊడు దాని మీద ఎక్కేస్తాడు.
పడతా పడతా పడతా. బుచ్చికి బుచ్చికి.
డాన్స్ చేస్తాడు.
డాన్స్ చేయమ్మా, డాన్స్ చేయమ్మా.
డాన్స్ చేయమ్మా.
యష్నా డాన్స్.
అది డాన్స్ యష్ణ ఎలా వస్తుంది? డాన్స్ ఎలా వస్తుంది?
అమ్మ అమ్మ అమ్మ, ఎన్ని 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 వచ్చినాయమ్మా డాగీలు?
ఎన్ని డాగీలు వచ్చినాయి? ఎన్ని డాగీలు వచ్చినాయి?
ఎన్ని వచ్చినాయా?
ఎన్ని వచ్చినాయి డాగీలు?
ఆవులు ఎన్ని వచ్చినాయి? ఆవులు ఆవులు ఎన్ని వచ్చినాయి?
ఇప్పుడు బాటిల్ కావాలి.
ఆవులు ఎన్ని వచ్చినాయి?
ఆహా, నీళ్ళు కింద పోయాలి ఇప్పుడు. మళ్ళీ తొడవాలి. కింద పడేసి తొడవాలి కదమ్మా బుజ్జులు.
మళ్ళీ డాన్స్ చూడు అక్కడ.
అరే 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 అచ్చ అచ్చ అచ్చ, హ్యాండ్ మూమెంట్ కూడా. అరే అరే అరే,
ఆ చిన్న నేర్పి వెళ్ళిపోయాడు.
ఏ ఏ ఏ ఏ ఏ పాప కొట్టలేదు, అది కిందే కొడుతుంది. వద్దు వద్దు, అదిగో డాడీ యాయ్ అన్నారు. అయ్యో ఏంటి నువ్వు పడేసి నా మీద అరుస్తావు అని. వద్దు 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 వద్దు.
నో నో.
మా ఇంట్లో పంపకాల హడావిడి నడుస్తుంది. ఇదిగోండి అన్ని స్వీట్లు హాట్లు అన్ని వచ్చేసినాయి. అక్కడ కొన్ని కవర్లు, అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని. ఇంకా అవన్నీ ఇప్పుడు పంపకాలు జరుగుతున్నాయి అనమాట. నీకేం కావాలి నాకేం కావాలి అని చెప్పి మొత్తం స్వీట్లు హాట్లు అన్నీ వచ్చేసినాయి. ఆ పంపకాలు నడుస్తున్నాయి ఇప్పుడు. నాకు ఎలా ఇచ్చి పంపిస్తారో ఆ అత్త వాళ్ళకి కూడా ఎప్పుడు అలా పప్పలు ఇచ్చి పంపిస్తారన్నమాట. అందుకని ఇదిగోండి పప్పల ప్యాకింగ్.
పైకి వెళ్ళి బిగ్ జాబర్లో పెట్టాలి.
అది చిరిగిపోతుంది అయినా.
చిరిగిపోతుంది చూడు ఇటు సైడ్ నుంచి హైమత్త కవరు.
నాకేం
ఆస్తి పంపకాలు కూడా ఇంత సీరియస్గా చేసుకోరనుకో, మీరు చేసుకునే పప్పల పంపకాలేమో. నాకు అప్పడాలే అంటే నాకు లడ్డులే అంటారు, నాకు తొక్కుడు లడ్డు ఏదైనా నాకు వచ్చేది అంటారు, నా అరిసెలే అంటారు.
తేడా ఏ బేడా
ఏతేరా అదే అదే అలాగే ఇక్కడంతా పంపకాలు నడుస్తున్నాయి.
कोई चीज नहीं,
నీకు అర్జున్ చక్కెర కదా తెచ్చాడాను.
అదిగో విద్యత్తకి ఏం కావాలో అవి పక్కన పెట్టండి.
कोई चीज
ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు అని. ఇదిగోండి ఇప్పుడు వచ్చారు వీళ్ళ కోసం అని వెయిట్ చేసి చేసి మేమంతా వెయిట్ పెరిగిపోయి ఎలా ఉన్నా ఆ టైం ఏమో ఇప్పుడు 12 కూడా దాటిపోయింది, 12:20 అయింది.
12:20 అయ్యింది ఇప్పుడు వచ్చారు.
నైట్ 12:20 అయితే ఇప్పుడు వచ్చారు ఇంటికి.
ఆ పిల్ల గ్యాంగ్ అందరూ వెళ్ళి పాలబచ్చాలు అందరూ.
అదిగోండి ఈ గ్యాంగ్ అంతా తీసుకెళ్ళింది. అగో ఆ వరుణు, అగో ఆడు
ఆడేమంటున్నాడు, ఎక్కించిరారా అంటే
దింపేసారా అని పంపిస్తే ట్రైన్ వచ్చేంత వరకు ఉండి ట్రైన్ ఎక్కించి మరీ వచ్చారు. ఎందుకురా దింపేసిరా వచ్చే అని అంటే పిల్లల కళ్ళల్లో ఆనందం చూడడానికంట. వాళ్ళంతా ఎక్సైటెడ్ ఉన్నారని అని పిల్లల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం అర్ధరాత్రి వరకు ట్రైన్ స్టేషన్లో ఉండి ట్రైన్ ఎక్కించి మరీ వచ్చారు 12:30కి. వీళ్ళందరి కోసం మేమందరం ఇదిగోండి ఇక్కడ అందరు లేడీస్ సమావేశం అయ్యి మా ముచ్చట్లు
లేదు.
పేరెంట్స్ ఎవడో చూసేగలరా?
అలా
వచ్చేస్తున్నాడు.
వాళ్ళ కోసం నేను
వాళ్ళ కోసం అని మొత్తం ఇదిగోండి అంతలో మేము కబుర్లు వేసి కూర్చున్నాము రాత్రి వరకు.
చేంజ్ చేద్దామంటే
ఇంకెప్పటికైనా పడుకుంటారా లేదా? ఇంకా
మా నాన్నగారు ఎర్లీగా పడుకోమన్నారు బాబా అంటుంది చెల్లి,
మామయ్య 1 గంటకు వస్తావా అన్నారంట. సో 1 గంట వరకు కూర్చుంటారు అనమాట ఇప్పుడు నుంచి అంతా.
అందుకని 1 గంట వరకు కూర్చోబెట్టు.
కాదు, అన్ని బాతుల కంటే మా అన్నయ్య బాతులు మంచి బాగుంటుంది.
చూడండి 12:30 నైట్, ఇంకా ఎవరు పడుకోకుండా ఇప్పుడు కదులుతున్నాం అనమాట పడుకోవడానికి. ఇంకా ఫైనల్లీ
హ్యాపీ బర్త్డే చేద్దామా?
హ్యాపీ బర్త్డే 12:30 ఏం హ్యాపీ బర్త్డే రా, పద 12ంటికి చెప్పాలి విషెస్. సో మన ఫ్యామిలీలో ఎవరిదైనా ఈరోజు బర్త్డే అయితే మా అందరి తరపున happy birthday
Happy birthday to you.
Marriage day
and అలాగే వెడ్డింగ్ యానివర్సరీ అయితే happy anniversary to you.
Anniversary to you.
Okay,
కాదు, many many more happy returns of
Many many more happy returns of the day. అన్నిటికి వచ్చేసింది.
okay sir చెప్దాం అందరం.
అలాగే
1 2 3. Many more happy
many many more happy returns of the
happy returns of the
returns of the day.
day.
day. అలాగే 25 years
ఏంటి
ఏంటి 25
అయితే ఇయర్స్ సిల్వర్ జూబ్లీ వాడు కూడా.
మొహం తొందరగా చూడు, షష్టి పూర్తి వాళ్ళకి రాత్రంతా
అందరికి ఇంకా ఇంక విష్ ఇప్పుడు ఇంకా పడుకోకుండా ఇల్లు రాత్రంతా విషెస్ చెప్పించేలా ఉన్నారు. ఇంకా చాలు.
రాత్రంతా చెప్పించేలా ఉంది.
ఓకే అందరు పడుకోండి, ఇంకా అందరికి విషెస్ అయిపోయినాయి. Bye bye, good night, bye.
Bye bye, good night.